హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Durga Bhavani channel. ఈరోజు మటన్ కీమా చాలా చాలా సింపుల్గా రుచికరంగా ఎలాగ వండాలో నేను చూపిస్తాను రండి, ఏ విధంగా చేయాలనేది. ఇదిగోండి, ముందుగా కేజీ కీమా అనమాట మటను. దీన్నే కైమా అని కూడా అంటారు. అయితే పసుపు ఉప్పు వేసి బాగా మార్చేసి ఒక 2 సార్లు వాష్ చేసుకోవాలి. కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇదిగోండి చూసారా, ఉప్పును పసుపు వేసి బాగా చేత్తో గట్టిగా నలిపి కడిగేసి బాగా చేయండి. తరువాత దీనికి కావాల్సిన మసాలాలు ఇదిగోండి, ఒక 2 ఇంచులు చెక్క, అలాగే ఎండుమిర్చి, కాజు, బాదం ఒక 4 బాదములు అనమాట, నల్ల ఇలాచి ఒకటి అంటే పెద్దది యాలుక, మరాఠీ మొగ్గ ఒకటి, తర్వాత లవంగాలు ఒక 4, ఇలాచీ ఒక 4, ఆ పువ్వు అంటారు కదా చాంపింగ్ పువ్వు లాగా ఉంటుంది కదా దాన్ని ఒక చిన్నది, తర్వాత ఒక టమాటా, జాజికాయ చిన్న ముక్క, ఒక 4 పెద్ద ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు తీసుకోండి. తర్వాత ధనియాలు ఒక స్పూను, జీలకర్ర పావు స్పూను, దోసపప్పు కొంచెం ఒక స్పూన్ అనమాట. ఇవన్నీ కలిపి ముందు ఈ దినుసులన్నీ ముందు పౌడర్ చేసేయండి. ఆ తర్వాత అందులో ఉల్లిపాయలు టమాటా వేసి మొత్తం అంతా కలిపి మిక్సీ వేసేయండి, బాగుంటుంది. అప్పుడు మసాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇలాగా, ఇదంటే కేజీ మటన్కి అనమాట ఈ మసాలా. ఏదైనా మనం ఇంట్లో వండుకుంటే బాగా వండుకుంటాం కదండి, చాలా బాగుంటుంది కదా. సేమ్ నేను ఎలా చేస్తున్నానో అలాగే మీరు కూడా చెయ్యండి, కానీ చాలా బాగుంటుంది. ఎంత మంచిగా టేస్ట్ వస్తుందో తెలుసండి అసలు మీకు. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నేను స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తున్నానో మీకు తెలుస్తుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే కేజీ మటన్ కదా, మటన్కి కొంచెం ఎక్కువే ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా దగ్గర ఎగనివ్వండి కొంచెం మసాలా. ఈ పచ్చివాసన పోతుంది అనే టైంకి ఏంటి ముందు ఆయిల్ తక్కువ వేయండి, ఎక్కువ వేయకండి. ఎందుకంటే గోడల నిండా తూలిపోద్ది ఆ నీరులాగా. తర్వాత సాల్ట్ మీ టేస్ట్ని పెట్టి మీరు సాల్టు కారం అన్నీ మీ టేస్ట్ని పెట్టి మీరు వేసుకోండి. కానీ మసాలా కంటే కారం ఎక్కువే పడుతుంది, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నీసు కూరలకి. చూడండి, మనం తినేటప్పుడు కొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి.
స్పైసీగా ఉండాలి కదా, మటన్ అన్నా చికెన్ అన్నా ఏదైనా కారంగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇదిగో చూసారా ఎలాగవుతుందో, ఇది బాగా ఏగాలి. ఇప్పుడు ఎక్కువ ఫస్ట్ మసాలా వేసేటప్పుడు మాత్రం ఎక్కువ ఆయిల్ వేయకండి, ఎందుకంటే గోడల నిండా పొయ్యి నిండా స్టవ్ నిండా తూలిపోద్ది అనమాట. ఇలాగే మొత్తం దీనిలో వాటర్ అంతా ఇంకిపోయాక అప్పుడు మీరు ఆయిల్ వేయండి. మీరు ఆయిల్ వేసి ఇప్పుడు చూసారా, అప్పుడు ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే ఇప్పుడు ఈ ఆయిల్లో మసాలా ఎగుతుంది అనమాట. ఇప్పుడు గోడల నిండా తోలదు. చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మొత్తం మసాలా కొద్దిగా ఏగనివ్వండి, బాగా ఏగాలి. బాగా ఎగితేనే మటన్ బాగుంటుంది. అలాగే మా ఛానల్స్ని చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారండి, చేసుకుంటున్నారండి, మళ్ళీ డిలీట్ చేసేస్తున్నారండి. అసలు ఎందుకండి, ఏంటి వచ్చిన ప్రాబ్లము? ఇదిగోండి, కేజీ మటను అంటే కైమా. ఇప్పుడు రెండు కలిపి ఏగనివ్వండి, మసాలా మటను కలిపి. ఇదిగోండి, ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టపడాలండి, ఎంత కష్టపడుతున్నానో తెలుసండి అసలు. కానీ ఎందుకండి అలాగా డిలీట్ చేసుకుంటారు మళ్ళీ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు. ఈ విధంగా ఏగాలి బాగాను. అలాగే కొంచెం ఆయిల్ తేలుతుందా చూసారా ఎలాగేగుతుందో, అలాగే ఆపండి. ఏదైనా సరే అంటే నేను మొత్తం పర్ఫెక్ట్గా మీకు అంతా స్టెప్ బై స్టెప్ అన్నీ నేను చెప్పుకొస్తున్నాను కదండి, ఏ విధంగా చేసుకుంటే కూరలు బాగుంటాయి అనేది. ఇతరులాగా సగం సగం చేసి నేను చూపించలేదు కదండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తారు. వీడియో లెంత్ అయినా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఎలా చెప్తున్నాను అనేది చూడండి. ఏదైనా వేపేటప్పుడు మటన్ అయినా చికెన్ అయినా పర్ఫెక్ట్గా వేపితేనే బాగుంటుంది. కానీ మూత పెట్టండి. మూత పెడితే ఆ వాటర్కి మటన్ కొద్దిగా ఉడుకుతుంది అనమాట. చూసారా, పక్కలంటే మాడినట్టు ఉంది కదా, దానికి కొంచెం వాటర్ వేస్తే ఇదిగో ఈ విధంగా వస్తుంది అనమాట. అంటే మాడింది ఊడిపోద్ది, మనం అంత కష్టపడ అవసరం లేదు. ఏదైనా కలరు చాక్లెట్ కలరు ఏగేటట్టు రావాలి, చాక్లెట్ కలర్ రావాలి ఏగేటప్పుడు. ఇప్పుడు వాటర్ వేసేయండి.
ఇదిగోండి ఈ విధంగాను చూసారా కూర ఇలాగుంటే రోటీకి, చపాతీకి, బిర్యానీకి అయితే ఈ టైప్లో దించుకోండి. తర్వాత మా ఛానళ్ళు అంటే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నేను స్పీడ్గా మాట్లాడలేనండి, కొంచెం నెమ్మదిగానే మాట్లాడతాను. మీకు ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే కనుక అందరికీ సారీ అండి. మరి నాకు అంత తొందరగా మాట్లాడలేను నేను అండి. కొద్దిగా ఇప్పుడు మూత పెట్టండి, కొద్ది దగ్గర పడుతుంది, అప్పుడు రైస్ బాగుంటుంది. చూడండి, కానీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి, కానీ డిలీట్ చేస్తున్నారు. కానీ మనసు అనేది చాలా బాధ అనిపిస్తుంది కదండి అలా చేస్తే. ఒకటి వచ్చినందుకు ఆనందిస్తాము. ఇదిగోండి మటన్ చూసారా, చూసారా కలర్ అది ఎంత బాగా వచ్చిందో. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.